బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పేద ప్రజలకు ఎప్పుడూ యనమల ఫౌండేషన్ అండగా నిలుస్తుందని శాసనమండలి సభాపక్ష నేత, మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు స్పష్టం చేశారు. పేద ప్రజలకు చేతనైన సాయం అందించాలన్న నిండు సంకల్పంతో ఉన్న యనమల ఫౌండేషన్ సేవా కార్యక్రమాలను మరింత విస్తృతపరిచింది. ఇందులో భాగంగా పంద్రాగస్టు వేడుకలను పురస్కరించుకుని యనమల ఫౌండేషన్ దివ్యాంగులను అక్కున చేర్చుకుంది. తుని నియోజకవర్గం పరిధిలోని తుని, తొండంగి, కోటనందూరు మండలాల్లోని సుమారు మూడు వందల మంది దివ్యాంగులకు ఆర్థిక సహాయాన్ని అందించేందుకు యనమల ఫౌండేషన్ ముందుకు వచ్చింది. తుని మండలం తేటగుంట ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయ ప్రాంగణంలో యనమల రామకృష్ణుడు జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం యనమల ఫౌండేషన్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య, గోపీనాథ్, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మూడు వందల మంది దివ్యాంగులకు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందజేసి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, ఎస్ లోబరాజు, మోతుకూరు వెంకటేష్, చింతమనేని అబ్బాయి, కుసుమంచి శోభారాణి, సత్యనారాయణ, కరప అప్పారావు, గాడి రాజబాబు, అప్పన రమేష్, చొక్కా అప్పారావు, కోడా వెంకటరమణ, చొక్కా కాశీ, గజ్జి అప్పలరాజు, అరిగల నరసింహమూర్తి, చిరంజీవిరాజు, పప్పు నవీన్, కొయ్యా కేశవ్, జక్కన రామనాయుడు తదితరులు పాల్గొన్నారు.
మనకి స్వాతంత్రం ఉద్యమాన్ని నడిపించినటువంటి మహాత్మా గాంధీ గారు, వారందరికీ సహకరించినటువంటి దేశ ప్రజలకు మొట్టమొదటిగా వాళ్ళ కష్టానికి ఫలితం మనకి స్వాతంత్రం వచ్చింది. వాళ్ళకి మొట్టమొదటిగా నివాళులు అర్పిస్తూ ఈ రోజున మనం డెబ్బై ఏడో స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో భారతదేశ ప్రజలకి, భారతదేశ ప్రజలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ ఉన్నారు. ఆ రోజు స్వాతంత్రోద్యమం మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో పెద్ద ఉద్యమం జరిగింది. దాదాపు రెండు వందల సంవత్సరాలు ఆ రోజు బలంగా ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి యోధులు చాలా మంది ఉన్నారు. చాలా మంది ఈ రోజున మన మధ్య లేరు, కానీ చాలా మంది ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళ కష్టాన్ని మనం కూడా గుర్తించాలి. అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమం అనేటువంటిది ఆ రోజు ఉన్నటువంటి దేశ పరిస్థితులకి సుపరిపాలన కావాలనేటువంటి ఉద్దేశంతో మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో అంతకుముందు చాలామంది ఈ ఉద్యమాలు చేశారు. మొట్టమొదటిగా గోపాలకృష్ణ గోఖలే గారు భారతదేశానికి స్వపరిపాలన కావాలని చెప్పినటువంటి మహనీయుడు గోఖలే గారు. ఆయన తర్వాత మహాత్మా గాంధీ గారు వచ్చారు. మొత్తానికి స్వాతంత్రం సంపాదించడంలో మన వాళ్ళు బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎదిరించడంలో చాలా ధైర్యంగా చేశారు. ఆ స్వాతంత్రాన్ని మనం అందరం కూడా ఈ రోజున అనుభవిస్తూ ఉన్నాం. అయితే డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది ఇప్పటికి. డెబ్బై ఏడు సంవత్సరాల్లో మనం ఏం సాధించామంటే సాధించాం, సాధించలేదని ఎవరు చెప్పలేరు. చాలా వరకు సాధించాం. ఈనాడు మన ముందు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు మూడు నాలుగు ఇష్యూస్ ఉన్నాయి. దాంట్లో పేదరికం ఒకటి. ఎంచేతంటే ఈ పేదరికం కూడా పెరగటానికి కూడా మన జనాభా, మనకు ఉండేటువంటి జనాభా, మనకున్నటువంటి వనరులను సరిగ్గా ఉపయోగించుకోకపోవడం వల్ల పేదరికం కూడా సమయ సైమల్టేనియస్గా పెరుగుతూ ఉంది. ఈ పేదరికాన్ని అరికట్టి మిగతా దేశాలతో సమానంగా మనం అభివృద్ధి చెందవలసినటువంటి అవసరం ఈనాటికి కూడా ఉంది. ఇది ఒక ఛాలెంజ్ మనకి. అదేవిధంగా పేదరికంతో పాటు అసమానతలు పెరుగుతున్నాయి సమాజంలో. పెద్దవాళ్ళు లేని వాళ్ళు అనేటువంటి అసమానతలు పెరుగుతున్నాయి. ఈ అసమానతలు ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు, అదేవిధంగా వైద్య రంగంలో అసమానతలు, విద్యారంగంలో అసమానతలు, వివిధ రకాల్లో అసమానతలు పోవాలంటే ముందు ఆర్థిక అసమానతలు పోవాలి. అందుకని ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఈ రెండు ప్రధాన అంశాల మీద కేంద్రీకరించాం. ఎంచేత ఒకటి పేదరికం పోవాలి, రెండు అసమానతలు తగ్గాలి, మూడు పేద ప్రజలు కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావాలనేటువంటిది ఈనాటి ప్రభుత్వం యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ఆ విధంగానే విజన్ ఆధారంగా నడుస్తుంది ప్రభుత్వం. అంచేత ఈవేళ చాలా మంది ఏదో మాట్లాడుతూ ఉంటారు. అయితే మనం సాధించవలసినటువంటి